హాయ్, హలో, నమస్తే, welcome back to Sonu Sri Palukulu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్ లో చెప్పండి. ఇవాళ వీడియో ఏంటంటే, నేనైతే ఈరోజు ఒక టెంపుల్కి వెళ్తున్నాను. ఆల్రెడీ మీరు thumbnail లో చూసే ఉంటారు. సో అదే నాతో పాటు మీరు కూడా బాబా గారి బ్లెస్సింగ్స్ తీసుకోవాలని నేను ఈరోజు వీడియో చేద్దాం అనుకుంటున్నాను. So let's go to temple.
ఇదే అండి బాబా గారి గుడి బయట నుంచి. అండ్ ఇది ఎంట్రన్స్ అనమాట. బాబా గారి గుడి లోపలికి ఉంటుందన్నమాట రోడ్ దగ్గర నుంచి. అంటే ఇంకోటి ఎటు చూసినా ఫుల్ గ్రీనరీ ఉంటుందండి.
హాయ్, మేమైతే టెంపుల్కి వచ్చేసామండి. అదిగోండి బాబా గారి గుడి. నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకున్నారు రండి.
ఈ టెంపుల్లో పక్షుల సౌండ్లు అసలు భలే వినిపిస్తాయండి, మీరు కూడా వినండి.
ఇదైతే తులసమ్మ చెట్టు అన్నమాట. ఫస్ట్ టెంపుల్లోకి రాగానే అమ్మవారి దర్శనం ఇస్తారు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. రండి ప్రదక్షిణ చేద్దాం.
అలా ప్రదక్షిణ చేయడం అయితే మొత్తానికి అయిపోయిందండి. ఇంకా నేనైతే టెంపుల్లోకి వెళ్తున్నాను, రండి నాతో పాటు మీరు కూడా. ఇక్కడ టెంపుల్లో సాంగ్స్ వస్తున్నాయండి, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, మళ్ళీ కాపీరైట్ పడుతుంది కదా. అండ్ ఈ టెంపుల్లో ఈ డాగ్ ఉంది చూసారా, ఇది ఎప్పటి నుంచో ఉందన్నమాట. ఇంకా గుళ్ళోకి వెళ్ళగానే నేను గంట కొట్టేసాను అనమాట. ఫస్ట్ నేను కొట్టానని చెప్పి మా పాప కూడా నేను కూడా గంట కొడతానని చెప్పి నన్ను ఎత్తుకోమంటే ఎత్తుకొని గంట కొట్టిస్తున్నాను. అదిగోండి మన బాబా గారు, చూడండి, మీరు కూడా దర్శనం చేసుకొని దండం పెట్టుకోండి. ఎంత ప్లెజెంట్గా ఉంటారో అసలు ఆ బాబా గారి ముఖంలో ఆ చిరునవ్వు చూస్తే చాలు, ఎటువంటి కష్టం ఉన్నా కూడా ఆ క్షణం మర్చిపోతానన్నమాట నేనైతే. నాకు అసలు ఆ బాబా గారి ఫేస్ చూడగానే ఫస్ట్ ఏడుపు వచ్చేసిద్ది అనమాట. ఎందుకనో ఒక కన్న తల్లి దగ్గరికి వెళ్ళిన ఫీలింగ్ ఉంటుంది నాకు. షిరిడీలో ఎలా అయితే ఉంటారో సేమ్ యాజ్ it is అలానే ఉంటారండి విగ్రహం ఇక్కడ.
ఇంతలో బాబా గారికి హారతి ఇస్తూ ఉన్నారనమాట పూజారి గారు. ఇంకా 12 అయిపోయిందనమాట, హారతి టైం అయిపోయిందని హారతి ఇస్తూ ఉన్నారు. నిజంగా అసలు చాలా బాగా చేస్తారండి ఈ టెంపుల్లో. అసలు గురువారం ఆ టైంలో అయితే అసలు ఇసుకేస్తే రాలరండి, అంత జనం ఉంటారు. అందుకని నేను గురువారం కాకుండా వచ్చానమాట. ఎందుకంటే వీడియో తీసుకోవడానికి మనకి ఇబ్బందిగా అనిపించదు, వేరే వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉండకూడదు కదా. అందుకని మీకు కూడా బాబా గారిని క్లియర్గా చూపించాలి అని ఈరోజు వచ్చాను. నేనైతే మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటున్నానండి, అంతా మంచి జరగాలని. దర్శనం అయిపోయిన తర్వాత ఇంక నేను బయటకు వచ్చేసానండి. స్టెప్స్ దగ్గర నుంచి దిగి అక్కడ కూర్చుంటున్నాను అనమాట. అక్కడ దేవతా వృక్షాలు చాలా ఉన్నాయన్నమాట, అవి కూడా మీకు చూపిస్తాను. ఈ టెంపుల్ స్పెషాలిటీ అదేనండి, ఇక్కడ లేని చెట్టు అంటూ లేదనమాట. మనకు కొన్ని పరిహారాల కోసం కొన్ని కొన్ని చెట్లకి తిరగండి అని చెప్తా ఉంటారు కదా, 40 days 108 days అని. అట్లా అన్ని రకాల దేవతా వృక్షాలు ఈ టెంపుల్లో ఉన్నాయన్నమాట. మనం ఈ టెంపుల్కి వస్తే చాలు, ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు.
మీకు ఇంకొకటి ఖచ్చితంగా చూపించాలండి ఇక్కడ గుడిలో. రండి చూపిస్తాను. ఇదే అన్నమాట. ఇక్కడ శివలింగం ఉంటది అనమాట. మన చేతులతో మనమే ఇక్కడ అభిషేకం చేసుకోవచ్చు చక్కగా. నేనైతే వచ్చినప్పుడల్లా అసలు చక్కగా శివలింగానికి బాబా గారికి మనం అభిషేకం చేసుకోవచ్చు అన్నమాట. లోపల ఎలాగో మనల్ని వెళ్ళి డైరెక్ట్ గా టచ్ చేయనివ్వరు కాబట్టి ఇక్కడ. అండ్ ఈ చెట్టు ఏంటంటే బిల్వపత్రం చెట్టు అన్నమాట, బిల్వ వృక్షం అన్నమాట ఇది. ఈ చెట్టు కింద శివయ్య అలా ఉండడం అండ్ బాబా గారు ఉండడం, వాళ్ళకి మన చేతులతో మనం అభిషేకం చేసుకోవడం చాలా ప్లెజెంట్ గా ఉంటుంది. ఇది బిల్వ వృక్షం అన్నమాట. అండ్ అక్కడ ఇంకొక చెట్టు ఉందన్నమాట, అది వచ్చి అత్తి చెట్టు అంటారు కదా. అండ్ ఇదైతే ఔదంబర వృక్షం అంటారు కదండి, అత్తి చెట్టు. ఇందులో సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి కొలువై ఉంటాడని నమ్ముతా ఉంటాం కదా. సో అదనమాట. ఈ టెంపుల్ కి వస్తే ఏంటంటే మనం అన్ని దేవతా వృక్షాలని ఈ గుడిలో ఒక్క చోటే మనం దర్శించుకోవచ్చు, పూజ కూడా చేసుకోవచ్చు అన్నమాట. అండ్ అక్కడ రావి చెట్టు, వేప చెట్టు ఉన్నాయి ఇక్కడ రెండు.
అండ్ ఇదైతే జమ్మి చెట్టు అన్నమాట. ఇది జమ్మి చెట్టు, అది ఉసిరి చెట్టు అండి. అండ్ ఇది నేరేడు చెట్టు. ఇక్కడ లేని చెట్టు అంటూ లేదనమాట ఈ గుడిలో. మనం అయితే ఈ టెంపుల్కి వస్తే ప్రతి చెట్ల కోసం మనం బయట పూజ చేసుకోవడానికి తిరుగుతూ ఉంటాం కదా, ఈ టెంపుల్కి వస్తే అలాంటి అవసరమే ఉండదు. అన్ని దేవతా వృక్షాలు మనకి ఒకే గుడిలో దొరుకుతాయి. అండ్ ఈ గుడి చాలా స్పేషియస్ గా ఉంటుందండి, చాలా ప్లేస్ ఉంటుంది. పిల్లలతో వస్తే మనం బయటికి వెళ్ళిపోతారేమో, రోడ్ మీదకి వెళ్తారేమో అనే టెన్షనే ఉండదు. రోడ్ కి చాలా లోపలికి ఉంటుంది. అండ్ ఈ సరౌండింగ్స్ అన్ని చూడండి, ఫుల్ గ్రీనరీగా ఉంటాయి. అసలు ప్లెజెంట్ గా ఉంటది అనమాట ఈ టెంపుల్ కి వస్తే. చాలా మనశ్శాంతిగా ఉంటది ఈ టెంపుల్ కి వస్తే మాత్రం. పిల్లలు అసలు పార్క్ కు వచ్చినట్టుగా ఎంజాయ్ చేస్తారండి ఈ టెంపుల్ కి వస్తే మాత్రం. చూడండి మా బుడ్డది ఎలా ఆడుకుంటుందో. ఇక్కడికి వస్తే అంతే అన్నమాట.
మా బుడ్డదైతే అస్సలు మా పాప రాదండి ఈ టెంపుల్కి వస్తే. అసలు గుళ్ళో దర్శనం చేసుకొని ఇంకా నా పనంతా అయిపోయి మనం వెళ్ళిపోదాం రానా అన్నా కూడా రాదనమాట. తనకి ఈ గుడి అంటే అంత ఇష్టం అసలు. ఎందుకంటే ఆడుకోవడానికి బాగా ప్లేస్ ఉంటుంది కదా, అందుకని. గుడి ఎలా ఉంది నాన్న అంటే చాలా బాగుంది, సూపర్ ఉందని చెప్తుందండి. మా పాపకి చాలా నచ్చిందనమాట ఈ టెంపుల్.
ఇదే అండి బాబా గారి టెంపుల్. మీకు చాలా నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో. నాకైతే చాలా ప్రశాంతంగా ఉంది ఈ టెంపుల్కి వచ్చినందుకు. నేనైతే ఎవ్రీ వీక్ 2 డేస్కి 3 డేస్కి ఒకసారి వస్తూనే ఉంటాను. ఇప్పుడు చెప్పాలి మీకు, ఇక్కడ చిన్నది ప్లే స్కూల్ లాగా ఉందండి. టెంపుల్లోనే ప్రీ స్కూల్ అన్నమాట. నేను ఇందాక ప్లే స్కూల్ ఉందని చెప్పాను కదండి, అది ఇదే అన్నమాట ప్లే స్కూల్. అండ్ ఈ టెంపుల్లో ఎవ్రీ గురువారం గురువారం అన్నదానం జరిగిద్దండి. అసలు అన్ని వందల మంది వచ్చినా కూడా అన్నదానం పెడతారనమాట. ఇదైతే బాబా గారు అండి, ఇంకొక బాబా గారు. ఇది అత్తి చెట్టు, ఔదుంబర వృక్షం అంటారు కదా, ఆ వృక్షం కింద బాబా గారు ఉన్నారనమాట. ఆయనకు కూడా మనం డైలీ అభిషేకం చేసుకోవచ్చు. ఇవి రెండు ఏంటంటే, ఇవి రెండు కలిసిపోయి ఉన్నాయి అన్నమాట చెట్లు. బిల్వ వృక్షము, ఔదుంబర వృక్షం అన్నమాట. ఇవి రెండు మొత్తం పైకి వచ్చేటప్పటికి మొత్తం కలిసిపోయినాయి అనమాట. అసలు ఏ చెట్టు ఏది, ఏ కొమ్మ ఏదని తెలుసుకోలేమన్నమాట, ఆకులు చూసి కనిపెట్టాలంతే. అండ్ అది సంకీర్తన ఆలయం అన్నమాట. బాబా గారికి భజనలు అవి ఇక్కడ చేస్తూ ఉంటారు.
ఎటు చూసినా అండి, అసలు ఎటు చూసినా ఫుల్ గ్రీనరీ ఉంటది ఈ టెంపుల్లో. అసలు ఫుల్ ప్లెజెంట్ గా ఉంటది. అసలు మనసుకి ఎంత హాయిగా అనిపిస్తుందో ఇంత ఇలా చూస్తా ఉంటే చెట్లని. అసలు ఫుల్ గా ఎటు చూసినా మనకి మొత్తం అంతా గ్రీనరీ అన్నమాట, చెట్లే. అండ్ ఈ గుడిలో లేని చెట్లు కూడా లేవన్నమాట. అదొకటి. ఇక్కడ చాలా పీస్ఫుల్ గా ఉంటుంది అనమాట ఇక్కడికి వస్తే. ఇదే అండి ఈరోజు వీడియో. బాబా గారి బ్లెస్సింగ్స్ నాతో పాటు మీరు కూడా అందుకున్నారని I hope నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, కమెంట్ చేయండి ఈ వీడియో మీకు ఎలా ఉంది అనేది. నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఆ బాబా గారి బ్లెస్సింగ్స్ నాతో పాటు మీ అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.